నా నమస్కారాలు. మన గంగాధర్ గారు మీకు సుపరిచితులే. మన అనకాపల్లి శాసనసభ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు కాబట్టి ముందుగా మీరు గంగాధర్ గారికి మీరు సపోర్ట్ చేయాలి. అలాగే గంగాధర్ గారు చెప్పినట్టు మన దేశంలోని రాజ్యాంగాన్ని ముక్కలు చేస్తున్నటువంటి ఈ బీజేపీ ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉందో గత 10 సంవత్సరాల నుంచి దేశాన్ని అనేక విధాలుగా, మీ అందరికి తెలిసిందే, అనేక విధాలుగా దేశాన్ని ముక్కలు ముక్కలు చేసుకుంటూ వెళ్ళిపోతుంది. దాన్ని వాళ్ళని ఆపాలి, ఈ దేశాన్ని మళ్ళీ గతంలాగా అందరికీ అందుబాటులో ఉన్న ప్రభుత్వం తేవాలంటే అది ఓన్లీ ఇండియా కూటమితోటే సాధ్యమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాంట్లో కూడా ముఖ్యంగా మా భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు, ఈ దేశంలో ఎవరైనా బీజేపీని డైరెక్ట్గా ప్రశ్నించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన రాహుల్ గాంధీ గారే. మనం మన రాష్ట్రానికి వచ్చినప్పుడు చూస్తే తెలుగుదేశం, ఇలాగ జనసేన పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకొని ఈ సార్వత్రిక ఎన్నికల్లోని పోటీ చేయడం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారి కోసం మీ అందరికీ తెలిసిందే, ముందుగా పవనిజం అని చెప్పి చగువీరా గారు ఆశయ సాధన అనుకుంటూ వచ్చారు. తర్వాత ఇప్పుడు కాషాయ జెండా వేసుకొని ఇప్పుడు రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. మరి ఏమో ఆయనకు చగువీరా గారి కోసం, ఈ కాషాయ వాళ్ళ కోసం అర్థమవుతుందో లేదో, అంతనే దానికి దీనికి డిఫరెన్స్. అది ఎక్కడో అక్కడ లెఫ్ట్ సైడ్ ఉండి రైట్ సైడ్ వచ్చి ఆయన అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ఆయన అందరినీ మార్పు చేస్తాం అనుకుని వచ్చి ఆయనే మారిపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చూస్తే 2014 నుంచి 19 వరకు మన రాష్ట్రానికి ఏం చేసింది లేదు. అమరావతి అని చెప్పి ఒక బొమ్మ చూపెట్టి రాష్ట్రాన్ని అధోగతి చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చిన మన వైసీపీ, మీ అందరికీ తెలిసిందే వైసీపీ పాలన ఎలా ఉందో. రాష్ట్రాన్ని అయితే అప్పులు దీంట్లో తీసుకెళ్ళిపోయారు కాబట్టి దీనికి ఓన్లీ మనకి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టాలంటే అది ఇండియా కూటమి ద్వారా సాధ్యమవుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, అనకాపల్లి వరకు వచ్చినప్పటికీ పార్లమెంట్ దీంట్లోని ఆంధ్ర విజయ్ మాల్యా అని పిలిపించుకున్నటువంటి సీఎం రమేష్ గారు, అది ఎవరు అంత కాదు, వాళ్ళ పార్టీలోనే వాళ్ళ పార్టీ బీజేపీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి జిఎల్ నరసింహ గారే అన్నారు ఆంధ్ర విజయ్ మాల్యా అని. ఇలాంటి వ్యాపార వ్యక్తులు ఎక్కడో కడప నుంచి వచ్చారు. అలాగే ఇక్కడ వైసీపీలో చూస్తే మీ అందరికీ తెలిసిందే, ఆయనకి మరి ఇంట్రెస్ట్ ఉందో లేదో తెలియదు కానీ 24 ఎంపీ క్యాండిడేట్ డిసైడ్ చేసి అనౌన్స్ చేసి అనకాపల్లి ఒకటి పెండింగ్లో పెట్టి అనకాపల్లి బీజేపీకి సపోర్ట్ చేయాలని చెప్పి ముత్యాల నాయుడు గారిని తీసుకొచ్చి బలమైన వ్యక్తిని అని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఈ రెండు క్యాండిడేట్లు చూస్తే నేను ఇక్కడ అనకాపల్లిలో పుట్టిన బాల్యం కూడా అనకాపల్లిలోనే చూసాను. అనకాపల్లిలో ఉన్న సమస్యలు నాకు తెలుసు. ప్రజల మధ్య నుండి అందరితోటి మమేకమై ప్రజా సమస్యల మీద పోరాడుతూ వచ్చాం. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా ఆపినందుకు ఎంతో పోరాటం చేసాం. అందుకే అనకాపల్లి ప్రజల మధ్య ఉండి సమస్యల మీద పోరాడుతూ ప్రజలతోటి ఉంటానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన ఇండియా కూటమి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ నాకు మీ అందరి ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించాలని విన్నవించుకుంటూ మన పాత్రికేయ సోదరులందరికీ రేపు కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నామినేషన్ వేయడానికి వెళ్తున్నాను. తుంపాల్లోని ప్రమీలాదేవి ఫంక్షన్ హాల్ నుంచి బయలుదేరి నెహ్రూ చౌక్ మీదుగా కలెక్టరేట్కి ర్యాలీగా వెళ్తున్నాం. దానికి మీరందరూ సపోర్ట్ చేసి మీరందరూ వచ్చి కలెక్టర్ ఆఫీస్ నామినేషన్ తర్వాత ప్రెస్ మీట్ చేస్తాను. దానికి ఒక ఆత్మీయ సమావేశం చేయాలని చెప్పి గంగాధర్ గారు నాకు అడ్వైస్ చేసినప్పుడు డెఫినెట్గా చేద్దామంటే మన సోదరులందరినీ కలుద్దామని చెప్పి ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. మీ అందరినీ కలవడం ఎంతో ఆనందదాయకం, సంతోషం. వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.